హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మేము ముందుకు వచ్చేసాను. ఇది చాలా చిన్న వంటకం అండి. అసలు దీన్ని వంటకం అనొచ్చో కాదో తెలియదు నాకు, కానీ ఇది పూర్తిగా మా ఇంటి వంటకమే. మా అమ్మ, అంతకుముందు మా అమ్మమ్మ గారు, తర్వాత వాళ్ళ కుటుంబంలో అందరూ చేసుకునేది అనమాట. ఏంటంటే మెంతి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మామూలుగా మజ్జిగ మిరపకాయలు అందరికీ తెలుసు కదండి, ఇది మెంతి పచ్చిమిరపకాయలు. వీటిలో కావాల్సిన పదార్థాలు పచ్చిమిరపకాయలు, మెంతులు, ఉప్పు, మూడే పదార్థాలు. కానీ రుచి చూస్తే అమోఘం. ఇది ఎందులో కంటారా, ఈ మెంతి పచ్చిమిరపకాయలని మేము కలగూర పప్పులు అంటారు. అంటే తోటకూర పప్పు, గోంగూర పప్పు, దోసకాయ పప్పు, టమాటా పప్పు, అన్నింట్లోకి, అన్ని పప్పుల్లోకి. అలా కాకుండా ఆనపకాయ పెసరపప్పు కూర కొంచెం చప్పగా ఉంటాయి, వాటిలో కారం ఉండవు. అలాంటి చప్పటి కూరల్లోకి ఎందులోకని చెప్తా ఉంటే మేమైతే అసలు ఎందులోనూ నేను మామూలుగా డైరెక్ట్గా తినేస్తాం. అన్నంలో కొంచెం నూనె నెయ్యి మన ఇష్టం నూనె వేసుకుని ఈ మిరపకాయలని ఇలా ఇలా కరకర నవ్వులు తినేస్తాం. అస్సలు కారం ఉండవండి. అంటే మీకు కారం లేని మిరపకాయలు తెచ్చుకోండి. ఇప్పుడు ఏం లేదు, ఒక అరడజన్ మిరపకాయలు తెచ్చుకున్నాను. నిన్న మా ఇంటికి, మేము ఇక్కడ ఒరెగాన్లో ఉంటాం సేలంలో, మా ఇంటి పక్కన పోర్ట్లాండ్లో ఉన్న మా ఫ్రెండ్స్ సోదరు గారు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏం కావాలంటే అడిగితే పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంటే తెచ్చిపెట్టారు. ఎంత బాగా ఆవిడ ఒక్క వంకర కూడా లేకుండా తీసుకొచ్చారు. ఈ పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేశాను, పొడిగా తుడిచేసాను. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఇలా ఈ పొట్టలోకి ఇలా కట్ చేసి, మీరు గింజలు ఏమి బయటకు తీయక్కర్లేదు, ఎందుకంటే మెంతి పొడి లోపల పెట్టడం వల్ల ఆ గింజల్లో ఎటువంటి కారం ఉండదు. అసలు ఇవి మిర్చి బజ్జీ మిరపకాయలే అనుకుంటున్నాను. ఇవి చాలామంది వీటితో మిరపకాయ బజ్జీ కూడా చేస్తారు. ఇగో ఈ పొట్ట ఇలాగా చాకుతోటి చీల్చుకుంటున్నాను. ఏమిటో పొట్ట చీల్చడం అంటే ఏదో పొట్టనిలా చీల్చేస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ దీనికి ఏమని ఇంతకన్నా వేరే పదాలు ఏం వాడితే బాగుంటాయంటారు? పచ్చిమిరపకాయని నిలువుగా ఘాటు పెట్టడం, ఘాటు కూడా కొంచెం గట్టిగానే ఉంది. సో ఇంకేం పెడతాం, పచ్చిమిరపకాయని ఒక చాకు తీసుకుని నిలువుగా కత్తిరించుకోవాలి, ఎందుకంటే దాని పొట్టలోకి మెంతి పొడి అంతా పెట్టుకోవడానికి. కత్తిరించేసి రెడీ చేసేసానండి. ఈ పచ్చిమిరపకాయలన్నీ కోసి, నిలువుగా కోసి ఇలాగా పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడికి ఈ నేనైతే ఇప్పుడు 6 పచ్చిమిరపకాయలు, 6కే అక్కర్లేదండి. ఈ మెంతి పొడి మీరు చేసుకుని ఉంచుకోవచ్చు. ఇగో టేబుల్ స్పూన్ అంటే దీంతో 2 టేబుల్ స్పూన్లు అయితే ఇది అయి ఉంటుంది, అవుతుంది అంతే. ఓ 2 దీంతో ఉంటుంది కదా మెంతిపొడి, ఏమీ అవ్వదు. శుభ్రంగా మెంతిపొడి మీ ఇష్టం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. దాన్ని మజ్జిగలో వేసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మజ్జిగలో వేసుకుంటే మెంతిపొడి వేసుకుని ఇస్తే మంచిదంటారు. ఈ మెంతిపొడిని ఇప్పుడు దోరగా వేయించుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ పెట్టి ఇందులో మెంతులు వేసానండి. ఆ మెంతుల్ని నూనె ఏమీ వేయకుండా బాగా పొడిగానే వేయించుకోవాలి ఈ మెంతి పొడి కోసం. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అది దాటి ఇంకొక పిస రంగు వస్తే మెంతి కారం, మెంతి పొడి అస్సలు చేదు ఉండదు. అదండి దాని ట్రిక్. చెప్పాను కదండి, మా ఇంటి పేరు మెంతుల వారిలో అయిపోయింది ఇప్పుడు. అయితే శ్రీశ్రీ గారు చెప్పారు కదండి, నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకే పల్లవిస్తాను, నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను అని. అవి చదివితేనండి ఎవరైనా సరే అందరికీ ఒక రకమైన ప్రేరణ, ఒక స్ఫూర్తి, మనం కూడా ఏదో ప్రేరణ కలుగుతుంది. నాకు కూడా అలాగే చాలా ఇష్టం అన్నమాట. అందుకని వెంటనే అనుకుంటానమాట. ఎక్కువగా ప్యారడీలు రాయలేను కానీ ఒక రెండు లైన్లే నాకు వస్తాయి. అయితే నేను కూడా ఏమనుకున్నానంటే, నేను సైతం యూట్యూబ్లో ఒక భాగం అవుతాను, నేను సైతం నాకు తెలిసిన వంటలన్నీ మీతో పంచుకుంటాను అని చెప్పి శ్రీశ్రీ గారి ప్రేరణతో మళ్ళీ శ్రీశ్రీ గారి క్షమాపణలతో. ఇవి చూడండి ఎంత బాగా వేగుతున్నాయో ఇవి. చాలా బాగా గోల్డెన్ కలర్ దాటి వస్తుంది. ఇంకా కొంచెం రావాలి. వస్తే ఇంక అసలు చేదన్న మాట మర్చిపోతారు మీరు. మీరు నాకన్నా మీ ఇళ్ళ పేర్లు కూడా మారిపోతాయి మెంతుల్లాగా, మెంతులు వారైపోతారు అందరం. అందుకని మెంతుల పులుసులు ఉన్నాయి. మెంతులతో పులుసులు ఒకసారి చేసేసాను, ఆరోగ్యానికి మంచిదంటే. మెంతులు రాత్రి నానబెట్టుకుని నీళ్లు తాగేయడాలు అన్నీ చేసాం. అవన్నీ చేయలేకపోతే హాయిగా వంటల్లో వాడుకుంటే ఇంకా సులభం కదండి. ఇది బాగా అయిపోతున్నాయి. ఇంకా ఇంకొక రవ్వ వేగాలి. నాకు మంచి స్నేహితులు ఉన్నారు. వాళ్ళందరూ నాకు వచ్చిన ఈ రెండు వంటలకి, నాకు తెలిసిన అందరికీ తెలిసినవి అయినా నాకు తెలిసిన ఈ రెండు వంటలకి, నాకు తెలిసిన ఈ రెండు మొక్కలకి, లేదు లేదు నువ్వు చెప్పు, నువ్వు చెయ్యి, నిజంగా అలా అన్న వాళ్ళందరికీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే ఇన్ని వందల వేల లక్షల వీడియోలు ఉన్నా సరే మళ్ళీ నన్ను వాళ్ళు ఎంకరేజ్ చేసి నువ్వు చెయ్యి అని అనడం అన్నది వాళ్ళ నిజమైన విశాల హృదయానికి, లేకపోతే వాళ్ళ తీయని ప్రేమ, స్నేహం, వాళ్ళ స్నేహం అనే ఒక తీయని ప్రేమ. లేకపోతే ఎవరండి చెప్తారు అల్లం పచ్చడి నువ్వెందుకు చేయడం, అక్కడ బోళ్ళు ఉన్నాయి వందల వేల వీడియోలు అని అంటారు కదండి. కానీ వాళ్ళు అలా చేయట్లేదు. అందరూ లేదు నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వెందుకు చేయవు, నువ్వు చెయ్యి, నీకు వచ్చు కదా అని చెప్పి అంటుంటే భలే ఆశ్చర్యం వేస్తుంది నాకు. వేగిపోయింది, మేము అనుకున్న రంగు వచ్చేసింది అన్నమాట. మీరు కూడా కొంచెం ఓర్పుగా ఈ రంగు వచ్చేదాకా వెయిట్ చేయాలి.
ఇంకో సెకండ్, ఇంకో 10 సెకండ్లు, ఇంకొంచెం. ఆ వేడికి ఆ మిగతా రంగు మారిపోతుంది. స్టవ్ మీద ఉంచేస్తే ఒక 2 నిమిషాలు అవి చల్లబడ్డాక మనం స్టవ్ కట్టేస్తానండి. నేను ఇప్పుడు ఏం చేశానంటే ఆ మెంతులు, వేగిన మెంతులు పొడి చేసేసుకున్నానండి. ఈ పొడి చేసి ఇలా పట్టుకొచ్చాను. ఈ పొడిలో ఉప్పు వేసుకోవాలి. చల్లారిన తర్వాత, మెంతులు చల్లారిన తర్వాత వేడి చేసేసాను, అది గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కలిపేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో నూనె వేసుకుని పచ్చిమిరపకాయల్లో ఈ కట్ చేసిన పచ్చిమిరపకాయల్లోనూ ఈ పొడి కూరుకుంటాం. ఇక చూడండి, కట్ చేసాం కదా, గింజలు ఏమి తీయక్కర్లేదండి. ఇందులో ఈ పొడి ఇలా పట్టినంత పొడి పూరేయాలి. ఎంత లోపల వేగితే అంత రుచిగా ఉంటుంది ఆ పొడి. పచ్చిమిరపకాయలు ఇష్టమైన వాళ్ళకైతే డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ఇవి వేయించుకుని ఎనీ పప్పు, టమాటా పప్పు, తోటకూర పప్పు అవి చేసుకున్నప్పుడు తిని చూడండి. పక్కన పెట్టుకుని నవలండి, భలే ఉంటాయి అసలు పక్కన పెట్టుకుని తింటుంటే. ఒకసారి ఎప్పుడు చేసి ఇక్కడ ఒక ఫ్రెండ్కి చెప్తే అడుగుతుంటుంది మళ్ళీ ఎప్పుడు చేస్తావని. నూనె కాగిందండి, కొంచెం ఎక్కువ డీప్ ఫ్రై అక్కర్లేదు. ఒక 2-3 చెంచాలు నూనె వేసుకుని బాగా వేగాలి, కాగాలి. అంత ఫుల్ హై అక్కర్లేదు, కొంచెం అన్నీ వేగేదాకా. ఒక 3 కాయలు ఇప్పుడు పెట్టిన తర్వాత ఇంకో 3 కాయలు తర్వాత పెడతాం. అదిగో ఈ ముచ్చుకుతోటే అందంగా ఉంటాయి అన్నమాట పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత ఆ ప్యాన్లో నూనెలో కొంచెం వేగిపోయిన మెంతిపొడి ఉంటుంది కదండి, అది అస్సలు వేస్ట్ చేయకండి. అది దాంట్లో కొంచెం అన్నంలో అది కలుపుకుని తింటే మీరే నాకు చెప్తారు, నాకన్నా అప్పుడు మీరే ఎక్కువసార్లు చేసుకుంటారు.
నేను ఫస్ట్ టైం అంటే బాగా మొదటిసారి ఒక చోట బిర్యానీ తిన్నాను. అదే మొదటిసారి తినడమాట. తిన్నాక అది చాలా నచ్చితే మాకు మా నాన్నగారి కజిన్ ఒక మేనత్త ఉండేది, ఆవిడ ఆ ఊళ్ళోనే ఉండేవారు. ఆవిడ నేర్పించింది వెజిటబుల్ పలావ్ ఎలా చేయాలి, బిర్యానీ పలావ్ అనేవారు వాళ్ళు. ఆవిడ నేర్పించింది మా అత్తయ్య. మేము ఆవిడని కొత్త గ్రహార అత్తయ్య అనేవాళ్ళం. ఆవిడ నేర్పించింది. నేర్పిస్తే దాన్ని నేను మా ఫ్రెండ్ అన్నపూర్ణకి చెప్పాను. నమ్మితే నమ్మరు, ఎన్నిసార్లు అంటే నేను నేర్పించిన ఒక 2-3 నెలల్లోనో ఎన్నోసార్లు ఎప్పుడో కనిపిస్తే ఒక 50-70 సార్లు చేసేసి ఉంటుందేమో. నాకన్నా ఎక్కువ తనే చేసింది. ఎప్పుడు చూసినా పలావ్ చేశాను, పలావ్ చేశాను, పలావ్ చేశాను అంటూ ఉండేది మాట. అలాగా ఒకసారి నచ్చితే ఇంకా అదే దాన్నే చేస్తుంటాం కదా. అలాగే ఇప్పుడు నాకన్నా మీరే ఎక్కువ చేస్తారేమో అనుకుంటున్నాను. ఇది ఇలా బాగా వేగాలండి. కొంచెం బయటకు వచ్చినా ఇంకా లోపల ఉంది. పేలుతుంది, జాగ్రత్తగా ఉండండి. మొహం మీద పేలితే గింజలు అవి కళ్ళల్లో పడినా చాలా మండుతాయి. జాగ్రత్తగా చేసినప్పుడు మొహం మరీ దగ్గరగా పెట్టకుండా చూసుకోండి. పచ్చిమిరపకాయలు అంటే భయపడకండి, కారం మండిపోతుంది అని చాలామంది భయపడిపోతుంటారు. కానీ ఈ మధ్యన ఇంకో ఫ్రెండ్ కాదు కజినే చెప్పింది ఏంటంటే, వాళ్ళ చుట్టాలు ఎవరికో పచ్చిమిరపకాయలు డాక్టరు ప్రిస్క్రిప్షన్ ఇచ్చట, అందుకని చెప్పి వాళ్ళు మిరపకాయలు తెచ్చుకుని తింటున్నారు. అక్క నేనేమో తింటే అయ్య బాబోయ్ బాబోయ్ నువ్వు మిరపకాయలు తింటావు, నీకు ఇదైపోతుంది అదైపోతుంది అని భయపెట్టేసేవారు నన్ను. ఇప్పుడు వాళ్ళు తెచ్చుకుని మందులు వేసుకుంటున్నారని చెప్పింది. కాబట్టి హాయిగా మందులు వేసుకునే బదులు మంచిగా హాయిగా ఫ్రెష్ పచ్చిమిరపకాయలని తింటుంటే ఎంత బాగుంటాయండి. వేయించుకుని కూరల్లో వేసుకుని తినండి. ఏదైనా అతి సర్వత్రా వర్జీయత్ అన్నారు కానీ అసలేవి తినకుండా ఆరోగ్యానికి ఏమీ తినకుండా ఉంటేనే ఆరోగ్యం అని అయితే కాదు కదా. అన్నీ మోతాదులో ఎప్పుడైనా రుచిగా తినడం తప్పేం కాదు, నా ఫిలాసఫీ. ఎందుకంటే మళ్ళీ ఇదేదో యూనివర్సల్ స్టేట్మెంట్లు అవి కావు. అంటే మనం అతిగా ఏమి చేయకుండా ఉంటే ఎందులోనూ కూడా ఏది పెద్ద నష్టం ఉండదు. అందుకు అదొక ఇది నాకు చాలా నచ్చుతుంది అన్నమాట. నానుడి అతి సర్వత్రా వర్జీయత్ అనేది, అంటే టూ గుడ్ is bad అంటారు కదా, అలా మాట. ఇప్పుడు ఇంకో 3 కాయలు ఉన్నాయి, ఈ 3 కాయలు కూడా వేయించేద్దాం.
ఏ వంట అయినా మొదటిసారి చేస్తున్నప్పుడు కొంచెమే చేసుకుంటాం కదా, బాగా అది నచ్చి ఇంట్లో అందరూ తింటే మళ్ళీ ఎక్కువ చేసుకోవచ్చు. ఏంటంటేనండి, నేను ఇప్పుడు చేస్తున్న ఈ వంటలన్నీ కూడా మినిమలిస్టిక్ వ్యూ, అంటే అతి తక్కువ వస్తువులతో నా దగ్గరున్న వనరులతో నాకు వచ్చిన వంటల్ని మీకు చూపించడం. వీటి కోసం మళ్ళీ ప్రత్యేకంగా గిన్నెలు, గ్లాసులు, అవలకాయ గరిటలు అన్నీ కొని తెచ్చే ఉద్దేశం నాకైతే లేదండి. ఎందుకంటే ఒక వంటకు కావాల్సిన సామాన్లు ఉంటే సరిపోతాయి కదా. అందుకని నేను ఆ ఉద్దేశంతో చాలా వీలైనంత తక్కువ వనరులు వాడి నాకు వచ్చిన వంటని అందరితోటి పంచుకోవాలి. ఎవరైనా నచ్చిన వాళ్ళు చేసుకుంటారు కదా. అందుకని నేను చాలా ప్లీజ్ నా కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. నేను చాలా దీన్ని గింజలు ఉన్నప్పుడు ఎప్పుడు పేలే అవకాశం ఉంటుంది. ఆ గింజలు తీసేయక్కర్లేదు, ఎందుకంటే తీసేస్తే ఇంకా చప్పగా అయిపోతుంది మెంతి పొడితో. అందుకని దీనికి అయితే గింజలు తీయము. ఉంటుంది, అవసరమైన వస్తువులు ఉండాలి. ఇప్పుడు ఈ పెనం లేకుండా ఎక్కడ వేయిస్తాను, మిక్సీ లేకుండా పౌడర్ ఎక్కడ కొడతాను? అవసరమైన వస్తువులు ఉండాలి. కానీ మరి ఎంత చాలా కాస్ట్లీగా కాకుండా సింపుల్గా నాకున్న పరిధిలో నేను మీకు చేసి చూపిస్తున్నాను. వంటలో రుచిని ఆస్వాదించండి. ఈ వంటకాల్లో మనకి తెలియనివి, మన ఇళ్ళల్లో లేని చేసుకునివి, ఇంకోటి కొత్త దగ్గర నేర్చుకున్నవి, అలాంటివి కూడా మనం నేర్చుకుని మనకి నచ్చితే మన వంటల్లో కలుపుకుంటాం. అలాగే పెరిగిపోతుంటాయి కదండి వంటలు. మొదట్లో ఏది మనకి తెలుసో అవే ఉంటాయి. ఇప్పుడు చూస్తే ఎన్ని చేరే వచ్చి, అసలు నాకు ఆ చోలేలు నాన్లు పంజాబీవో తెలియట్లేదు, ఆంధ్రావో తెలియట్లేదు. గుజరాతీ వాళ్ళు రోజు దోశలు వేసి తింటారు, ఆంధ్ర వాళ్ళు రోజు చోలేలు తింటారు. అంత మారిపోయింది కదా. కానీ మన పాత వంటకాలను మళ్ళీ మనం ఎప్పుడు దూరం చేసుకోకూడదు. ఈ అడుగునున్న ఇది ఉంది చూసారా, ఆ నూనెలో వేగిపోయిన మెంతి పొడి, అది మా ఇంట్లో మాకు అందరికీ, మా అక్కకి నాకు, మా ఫేవరెట్, మా అమ్మగారు, మీ అందరికీ. అది నాకు కావాలంటే నాకు కావాలి. అది దాన్ని అంతా లాస్ట్లోకి చిన్న కప్పులోకి తీసేసుకుంటే అది నాకు కావాలంటే నాకు కావాలి. అది అన్నంలో కలుపుకుని ఓ రెండు ముద్దలు తినండి, మీరే నాకు చెప్తారు. అయిపోయిందండి, వేగిపోయాయి. అది అందులో వేయట్లేదు నేను. ఈ తీసుకొచ్చి ఈ మిగిలిపోయిన మెంతి పొడి, నూనె చాలా బాగుంటుందండి. అబ్బా, అది దీన్ని అస్సలు వేస్ట్ చేయకండి. ఇదిగోనండి, మా ఇంటి పచ్చిమిరపకాయల వంట. ఇంకా మంచి పేరు అయితే బాగుండేదేమో. మా అమ్మమ్మ గారింట్లో అందరికీ, వాళ్ళందరూ ఇది చూసారంటే తలుచుకుంటారు. వాళ్ళందరినీ తలుచుకుంటూ మీకు ఈ రుచికరమైన పచ్చిమిరపకాయలతో చేసిన మెంతి మిరపకాయలు, పచ్చి మెంతి మిరపకాయల వంటకం, పక్క వంటకం. దీన్ని మీ అందరూ కూడా చేసుకుని బాగా పప్పు వాటలతో కలుపుకుని తింటారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో తొందరలోనే మీ ముందుంటాను. Bye bye.